శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి. సింహరాశి అంటేనే రాశుల్లోకెల్లా చాలా బాధ్యత కలిగినటువంటి రాశి, మరి మంచి స్టామినా కలిగినటువంటి రాశి అవుతుందంటే మరి ఈ సింహరాశికి రవి అధిపతి అవటం వల్ల మరి కుటుంబాన్ని రక్షించే బాధ్యత, అలాగే గ్రామాన్ని దేశాన్ని నడిపించే బాధ్యత సింహరాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. అంటే పరిపాలనా దక్షత కలిగి ఉంటారు. మరి సహజ రాశి చక్రంలో నవగ్రహాలకి మనకి ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ మినిస్టర్ లాగా నవగ్రహాలకి కూడా ఒక క్యాబినెట్ ఉంటుంది. వాడు అందులో రవి రాజు, చంద్రుడు రాణి, బుధుడు యువరాజు, శుక్రుడు మినిస్టరు ఇంటర్నల్ అఫైర్స్ వాడు, కుజుడు సైన్యాధ్యక్షుడు, సరే గురువు మంత్రి, మరి శని సేవకుడు, ఈ విధంగా ఉంటుంది. అయితే రాజు కాబట్టి సింహరాశి వారు వారు ప్రభుత్వ పదవికి అర్హత కలిగి ఉంటారు. అంటే చిన్న స్థాయి ఉద్యోగం నుంచి ఐఏఎస్ అధికారి వరకు, గ్రామ వాలంటీరు సర్పంచ్ నుంచి చీఫ్ మినిస్టరు, కేంద్ర మినిస్టరు, ప్రధానమంత్రి వరకు కూడా ఈ సింహరాశి వారికి అవకాశం ఉంటుంది, అంటే అదృష్టం ఉంటుంది. ఒకడు ప్రభుత్వంలో ఉద్యోగం చేయాలన్నా, ప్రభుత్వ సంపద అనుభవించాలన్నా, అధికారం చెలాయించాలన్నా సింహరాశి బాగా యాక్టివేట్ అయి ఉండాలి. అంటే సింహరాశిలో ఏదో ఒక గ్రహం పడి ఉండి సింహరాశి బలంగా ఉండడం కానీ, లేదంటే దశమ భావం సింహరాశిలో పడడం, అలాగే అంత స్టామినా కలిగి ఉంటుంది కర్కాటక రాశి. ఇవన్నీ కూడా రాజ్యానికి రాచరికానికి సంబంధించిన రాశులు అవటం వల్ల ఎక్కువగా ఈ రాశులు సింహ కర్కాటక రాశులు డామినేట్ చేస్తే ఎవరి జాతకంలో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ పదవి కానీ రాజకీయ పదవి కానీ ఉద్యోగ అవకాశం ఉంటుంది. మరి అటువంటి సింహరాశిలో వాళ్ళకి మరి పుట్టినంత మాత్రాన్ని వచ్చేస్తుందా? అందరికీ ఒకేలాగా ఎందుకు రావట్లేదు? సింహరాశిలో పుట్టిన వారికి, సింహలగ్నంలో పుట్టిన వారికి ఒకడు గ్రామ వాలంటీర్ అవుతున్నాడు, ఒకడు ప్రధానమంత్రి. అంటే కారణం ఏంటంటే రవి యొక్క బలం Ravi ఆత్మకారకుడు అవటం, సహజ లగ్నాధిపతి అవటం, ఈ విధంగా రవి వారి జాతకంలో ఎంత బలమైన స్థితిలో ఉంటే జాతకుడు అంత హోదా కలిగి ఉంటాడు, స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటాడు. అయితే ఇక్కడ రవి మరీ బలంగా ఉన్న ఇబ్బందే, వాడు ఎక్కువ ఓవర్ అంబిషను, ఓవర్ కాన్ఫిడెన్స్ కలిగి ఏది చేయకుండా అలా కాలక్షేపం చేస్తూ ఉంటాడు. పెద్దలు సంపాదించింది అనుభవిస్తూ ఉంటాడు అన్నమాట. అందువలన ఏంటంటే రవి మరి ఒక విధంగా శత్రుస్థానంలో నీచ స్థానంలో ఉన్నప్పుడే వాళ్ళు జీవితంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని చేయగలుగుతున్నారు. స్వక్షేత్రంలో ఉచ్చక్షేత్రంలో ఉన్నవాళ్ళు మరి వాళ్ళు అధికారాన్ని కలిగి ఉంటారు. అందువలన మరి రవి యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఫర్ the same time శని భగవానుడు కూడా సహకరించాలి. రవి ఒక్కడు బలంగా ఉన్నంత మాత్రాన రాజకీయ పదవి రాదు, గవర్నమెంట్ ఉద్యోగం రాదు. శని కూడా సహకరిస్తూ శని ఉన్న స్థితిని బట్టి, రవికి శనికి ఉన్న సంబంధాన్ని బట్టి మరి జాతకుడు ప్రభుత్వ ఉద్యోగం కానీ వారసత్వంగా వచ్చే అధికారం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరి జాతకంలో అయినా శని రవి కలిసి ఉన్న కంపల్సరీగా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కలిగి ఉంటారు, సేవకా వృత్తి చేస్తూ ఉంటారు. మరి శని సేవకుడు కదా, రవి గవర్నమెంట్ కదా, ప్రభుత్వంలో సేవకుడు అంటాడు. సేవకు ప్రతి ఒడు సేవకుడు, ప్రధానమంత్రి సేవకుడు, గ్రామ సేవకుడు సేవకుడు కాబట్టి అటువంటి హోదా కలిగి ఉంటుంది. ధనయోగాలు బాగుంటే మరి జాతకుడు ఎక్కువ ధనం సంపాదిస్తాడు వృత్తిరీత్యా. అంటే ఇక్కడ రవి బలంగా ఉండాలి, శని బలంగా ఉండాలి, మరి ధనాన్ని ఇచ్చే గ్రహం కూడా బలంగా ఉండాలి. బట్ ఏదైనా రవి ప్రతి ముప్పై రోజులకి టంచనగా ఎక్సలెంట్గా ఎటువంటి లేటు చేయకుండా నెలకొక రాశి మారే గ్రహం, అంటే ఎక్కువ రోజులు తేడా కొన్ని గ్రహాలు అటు ఇటుగా మారుతుంటాయి తప్ప పర్టికులర్గా ఎన్ని రోజులు అని ఉండదు. కేవలం రవికి మాత్రమే ఈ విధంగా థర్టీ డేస్లో ఒక రాశి నుంచి ఒక రాశికి టైం టేబుల్ ప్రకారం ఆ గడువు ఎప్పుడు ముగిస్తే ఖచ్చితంగా అది అర్ధరాత్ర పట్టపగల మిట్ట మధ్యాహ్నం ఉండదు, ఖచ్చితంగా టైంకి రాశి మారడం జరుగుతుంది. అందుకే రవి బలంగా ఉన్నవాళ్ళు డ్యూటీని చాలా పర్ఫెక్ట్గా నిర్వహిస్తూ ఉంటారు. ఆఫీసుకి ఏమాత్రం ఆలస్యంగా రారు, ఏమాత్రం లేటుగా వెళ్ళరు, అంతా పర్ఫెక్ట్గా డిసిప్లిన్గా ఉంటారు. డిసిప్లిన్ బట్టే రవి, రవిని బట్టే డిసిప్లిన్, రవిని బట్టే ధనం సంపద ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతీ నెల ఇంచుమించుగా మరి ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి రవి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు మరి సింహరాశి వారికి చాలా అధికార హోదా కలిగి ఉంటుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రయత్న పూర్తి చేస్తారు. నేమ్ అండ్ ఫేమ్ కలిగి ఉంటారు. బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. వ్యక్తిగతంగా మీతో పాటు సమాజాన్ని కూడా వృద్ధి చేసే ప్రయత్నం చేస్తారు. సమాజం కొరకు పోరాడుతూ ఉంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న, రాజకీయంలో ఉన్న సమాజ సేవ, ప్రజాసేవ చేసే అదృష్టం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నేమ్ అండ్ ఫేమ్ మీ కొరకు, మీ రాక కొరకు జనాలు ఎదురు చూస్తుంటారు అన్నమాట. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యలో సుమారుగా కన్యారాశిలో సంచరిస్తాడు బుధుడు. అది వ్యాపార వర్గానికి సంబంధించిన వాళ్ళకి, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా రవి కన్యారాశిలో సంచరిస్తున్నప్పుడు ఎక్కువగా అనారోగ్యాలు ప్రజల్లో రావడం జరుగుతుంటుంది. అందువలన ఏంటంటే అటువంటి రవి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు శత్రువుల్ని, రోగాల్ని అణచివేసే ప్రయత్నం చేస్తాడు. అలాగే మరి వృత్తిలో డిసిప్లిన్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా దాన్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే ధనస్థానంలోకి రవి రావడం వల్ల మరి యాక్చువల్గా తన యొక్క కుటుంబాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. ధన సంపాదన పెరుగుతుంది, కుటుంబ బాధ్యతలు స్వీకరిస్తారు, కుటుంబం యొక్క నేమ్ అండ్ ఫేమ్ కలుగుతుంది, కుటుంబ ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి. ఈ విధంగా కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్ది కుటుంబ సమస్యల్ని పరిష్కరిస్తాడు. అక్టోబర్ పదిహేడు తర్వాత తులారాశిలోకి రావడం జరుగుతుంది. తులారాశిలో రవి నీచపడి ఉంటాడు కాబట్టి కొంతవరకు ఈ సింహరాశి వారికి అధికార హోదా తగ్గుతుంది. కానీ ఎక్కువ సర్వీస్ చేస్తారు, ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్య మాత్రం ఆ సమయంలో ఈ రాశి వారికి ఉంటుంది. అయిన వాళ్ళు వెన్నుపోటు పడడము, అవమానించడము, ఇబ్బంది పెట్టడము, తన బాధ్యతని కరెక్ట్గా నిర్వహించలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రవి వీక్ అవ్వడం వల్ల సహజంగా కొంత స్టామినా, కొంత అధికార హోదా ఈ రాశి వారికి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం తగ్గుతుంది, ఖర్చు పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే మరి లగ్జరీగా ఏదో కొంత ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ సింహరాశి వారు బిజీగా ఉంటే చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా ఎటువంటి దానికి జోలికి వెళ్ళరు. ఎప్పుడైతే ఖాళీగా దొరికిందో అన్ని రకాల సౌకర్యాలు అనుభవించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి అక్కడ రవి నీచపడినట్టంటే కంపల్సరీగా తన యొక్క బలహీనతల్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తాడు. ఎంటర్టైన్మెంటు, షికారులు, టూరులు, లగ్జరీ ఇవన్నీ కూడా ఈ నెలలో అనుభవించే అవకాశం ఉంది అక్టోబరు పదిహేడు దాకా. దాని తర్వాత మళ్ళీ వృశ్చిక రాశిలోకి మారినప్పుడు మిత్రక్షేత్రం అవడం వల్ల మళ్ళీ యాజిటీజ్గా డ్యూటీ ఎక్కడం జరుగుతుంది. ఈ నెల అక్టోబర్ పదిహేడు నవంబర్ పదిహేడు మధ్యలో మాత్రం ఖచ్చితంగా సింహరాశి వారు యాత్రలు, లగ్జరీలు, విలాసాలు ఇటువంటివి చేస్తారు. అయితే బాధ్యత మాత్రం మర్చిపోరు, కానీ కొంత రిలాక్స్ అయ్యే అవకాశం ఉంది. మరి సింహరాశి వారు నిత్యం స్టామినాగా బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా వీళ్ళు సూర్యగ్రహ ఆరాధన, ప్రతిరోజు సూర్య నమస్కారం, ఆదిత్య ఉదయ పారాయణ, ఆదివారం హండ్రెడ్ పర్సెంట్ నియమంగా ఉండడం, తండ్రి గారిని అధికారుల్ని ఖచ్చితంగా గౌరవించాలి. సాధ్యమైనంత వరకు ఆదివారం రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. లేదంటే వాళ్ళు దైనందిన జీవితంలో ప్రతిరోజు కూడా వర్క్లో ఉన్నప్పుడు, అంటే అతను ఏ పదవిలో ఉన్నా వర్క్లో ఉన్నప్పుడు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల జాతకుడికి బాగా అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే సాధ్యమైనంత వరకు మంగళవారం కొంతవరకు కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇంకా జాతకుడికి సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉన్నప్పుడు ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం. ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.